తెలంగాణలో పాలన పడికేసిందా? సచివాలయంలో దస్త్రాలు పేరుకుపోతున్నాయా? సెక్రటేరియట్లో ఫైళ్ల మూవింగ్ ఎందుకు లేట్ అవుతుంది? అధికారులు మంత్రుల మాట వినడం లేదా? లేదంటే అధికారులకు విషయాన్ని వివరించడంలో మినిస్టర్స్ ఫెయిల్ అవుతున్నారా? మంత్రులు అధికారుల మధ్య సమన్వయం లోపించిందా? ఫైళ్ల క్లియరెన్స్లోనూ రేవంత్ సర్కార్ విఫలమవుతుందా? Watch this.
సచివాలయంలో ఫైళ్ల ప్రాసెస్ ఆలస్యం, కుప్పలుగా పేరుకుపోతున్న దస్త్రాలు, అధికారుల తీరుపై మంత్రుల ఆగ్రహం, ఆఫీసర్ల నిర్లక్ష్యంతో సర్కార్కు చిక్కులు. తెలంగాణ సచివాలయంలో ఫైళ్ల ప్రాసెస్ నత్తనడకన సాగుతుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్వయంగా మంత్రులు, ఎమ్మెల్యేలే ఈ సమస్యను ఆఫ్ the రికార్డులో ప్రస్తావిస్తున్నారంటే పరిస్థితి తీవ్రత అర్థమవుతోంది. సాధారణ ఫైళ్ల దగ్గర నుంచి కీలకమైన అంశాలకు సంబంధించిన దస్త్రాలన్నీ నెమ్మదిగా కదులుతూ ఉండడంతో ప్రభుత్వ పాలన మందగిస్తుందని విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. రెన్యువల్స్, ప్రమోషన్లు, నియామకాలు, అనుమతులు, ఫైనాన్స్ ఫైల్స్ మూవింగ్ జాప్యం కావడంతో ప్రజలకు, ప్రభుత్వానికి నష్టం వాటిల్లుతుందని ప్రజాప్రతినిధులు చెబుతున్నారు. చిన్న చిన్న ఫైళ్లు కూడా క్లియర్ కావడానికి నెల రోజులకు పైగా సమయం పడుతుండడంపై ఒక మంత్రి ఇటీవల అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రభుత్వ ప్రతిష్టకు భంగం వాటిల్లే ప్రమాదం ఉందని సచివాలయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ప్రభుత్వ శాఖల పనితీరు, పాలసీల రూపకల్పన, బడ్జెట్ల కేటాయింపులు, నియామకాలు, పదోన్నతులు, ఉద్యోగుల శిక్షణ, జీతభత్యాలు, పథకాల పర్యవేక్షణ, నిధుల మంజూరు లాంటి ఎన్నో అంశాలు ఫైళ్ల మూవింగ్పై ఆధారపడి ఉంటాయి. మంత్రిత్వ శాఖల ఆదేశాల మేరకు అధికారులు ఫైళ్లను ముందుకు కదిలించాలి. ఆ తర్వాత జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఆర్థిక శాఖలతో సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే సచివాలయంలో ఉన్న సొంత శాఖలోనే ఫైళ్లు నెమ్మదిగా కదులుతుండడం ప్రభుత్వ పనితీరుకు అద్దం పడుతోంది. ప్రస్తుత పరిస్థితికి ప్రధాన కారణాల్లో జీఏడీ పనితీరు ఒకటి. వివిధ శాఖలకు చెందిన ప్రమోషన్లు, ఉద్యోగుల పోస్టింగ్లకు సంబంధించిన ఫైళ్లు నెలల తరబడి పెండింగ్లో ఉంటున్నాయని ఇతర శాఖల ఉన్నతాధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అత్యవసర విభాగాలుగా పరిగణించే ఆరోగ్యం, పోలీస్, అగ్నిమాపక శాఖలతో పాటు విద్యా, సంక్షేమ శాఖల ఫైళ్లను కూడా నెలల తరబడి క్లియర్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని తెలుస్తోంది. గతంలో ఎన్నడూ ఇలాంటి పరిస్థితి లేదని కొందరు అధికారులు అంటున్నారు. జీఏడీ అధికారులు, సిబ్బంది అలసత్వం కారణంగా వివిధ శాఖల ఉన్నతాధికారులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కామన్ రూల్స్, సర్వీస్ రూల్స్, ఉద్యోగుల వేతనాలు, రిటైర్మెంట్, పెన్షన్ వంటి ముఖ్యమైన పనులకు సంబంధించిన ఫైళ్లన్నీ జీఏడీలో పేరుకుపోతున్నాయి. కొందరు ఐఏఎస్ అధికారులు కూడా జీఏడీ పనితీరుపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల ప్రభుత్వ యంత్రాంగం స్తంభించిపోయే ప్రమాదం ఉందని పలువురు ఆందోళన చెందుతున్నారు.
కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా సచివాలయంలో ఫైలు క్లియర్ కావడం లేదని ప్రభుత్వ పెద్దల వద్ద అసంతృప్తి వ్యక్తం చేశారట. ఉత్తర తెలంగాణకు చెందిన ఒక మంత్రి అధికారుల అత్యుత్సాహంపై ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సమస్య పరిష్కారం కాకపోతే ప్రభుత్వ పాలనపై ప్రజల తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యమంత్రి కార్యాలయం ఈ వ్యవహారంపై దృష్టి సారించి సమస్యను తక్షణమే పరిష్కరించాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు స్తంభించిపోయే అవకాశం ఉంది. ప్రభుత్వ వ్యవస్థలో ఫైల్ ప్రాసెసింగ్ అనేది చాలా ముఖ్యమైన భాగం. ఇది ప్రజలకు సేవలను అందించడంలో, విధానాలను అమలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఫైల్ ప్రాసెసింగ్లో జాప్యం వల్ల ప్రభుత్వ కార్యక్రమాలు నిలిచిపోవడమే కాకుండా ప్రజాధనం వృధా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సచివాలయంలో ఫైళ్ల కదలికను వేగవంతం చేయడానికి చర్యలు తీసుకోవాలి. అధికారుల్లో జవాబుదారీతనం పెంచాలి. సాంకేతికతను సమర్థవంతంగా ఉపయోగించి ఫైల్ ప్రాసెసింగ్ను మరింత వేగవంతం చేయడానికి ప్రభుత్వ పెద్దలు కృషి చేయాలని పలువురు కోరుతున్నారు. మొత్తానికి ఫైల్ ప్రాసెసింగ్ ఆలస్యం కావడంతో ప్రజలకు, ప్రభుత్వానికి నష్టం కలుగుతోంది. మరి సచివాలయంలో ఫైల్ క్లియరెన్స్ వేగవంతం చేయడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.